ఈ వీడియోలో ఏపీలో మొదటి గ్యారంటీ అయితే అమలు అవబోతుంది. దానికి సంబంధించిన డేట్ కూడా ఫిక్స్ అవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, 1500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామన్నారుగా, ఇంట్లో ఎంతమంది మహిళలకు ఇస్తారో ఈ వివరాలు అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆడబిడ్డ నిధికి సంబంధించి మొదటి గ్యారంటీకి సంబంధించి చంద్రబాబు నాయుడు మనకు అఫీషియల్గా సైన్ కూడా చేయడం జరిగింది. దీన్నే మొదటి గ్యారంటీగా దీన్ని అమలు చేయబోతున్నారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. aadabidda nidi కింద ప్రతి నెల మనకి 1500 రూపాయలు నేరుగా అకౌంట్లో వేస్తారు. ఇక్కడ ఎవరికైతే వాళ్ళకి 18 సంవత్సరాలు నిండిన మహిళలు ఉంటారో సో వారందరికీ డైరెక్ట్గా నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి వేయడం జరుగుతుంది. వారు ఎవరైతే మహిళలు 18 సంవత్సరాలు కలిగి ఉంటారో వారికి రేషన్ కార్డు ఉండాలా, అదేవిధంగా లేకున్నా వేస్తారా, ఇవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కాకపోతే ఇందులో ఇంకొకటి దీప పథకం కూడా మనకు దాని గురించి కూడా చెప్తాను చివరిలో. ఇక్కడ దీప పథకం కింద మనకి 3 సిలిండర్లు ఇస్తానన్నారుగా, దానికి మాత్రం రేషన్ కార్డు అయితే అవసరం ఉండే అవకాశం ఉంది. కానీ దీనికి మాత్రం ఒక మహిళకి 1500 రూపాయలు ఇస్తామన్నారు. ఒక ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి వేరే మనకి కర్ణాటక కానీ తెలంగాణలో చూసుకున్నట్లయితే ఒక ఫ్యామిలీలో ఒక మెంబర్కి ఇస్తాము అట్లా క్రియేట్ చేయడం జరిగింది. కానీ ఏపీలో అలా కాదు, 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి 1500 రూపాయలు నేరుగా బ్యాంక్ అకౌంట్లకి వేస్తామని చెప్పారు. ఇంకొకటి రేషన్ కార్డు లేని వారు కూడా అవకాశం ఉందా అంటే ఉంటుంది, దానికి దీనికి సంబంధం ఏం లేదు. ఖచ్చితంగా ఎవరైనా దీనికి పొందే అర్హత అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఒక ఫ్యామిలీకి ఒక దరఖాస్తు మాత్రమే పెట్టుకోవాలని అడుగుతున్నారు. సో గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్క అప్లికేషన్ పెట్టుకోవాలి. ఒక ఫ్యామిలీ పరంగా అయితే అప్లికేషన్స్ అయితే ఉండవు. మీకు 18+ నిండినట్లయితే మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా మీకు ఒకవేళ రేషన్ కార్డు ఉంటే దాన్ని ప్లస్ మనకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సంబంధించి పోర్టల్ అయితే త్వరలో అంటే మనకి ఒక 3-4 డేస్లో ఓపెన్ చేసే అవకాశం అయితే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక ఫ్యామిలీలో ఎంతమందికి aadabidda nidi ఇస్తారు అంటే ఒక ఫ్యామిలీలో ఎంతమంది అని ఏముండదు, ఖచ్చితంగా ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇక్కడ ఇంకొక చాలామంది అడిగిన డౌట్ ఏంటంటే తల్లికి వందనం అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకొచ్చారు కదా, దానికి కూడా 15,000 రూపాయలు ఇస్తారు మహిళలకి. అంటే ఎవరికైతే పిల్లలు వాళ్ళకి ఉంటారో ఆ పిల్లల చదువు కోసం సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తారు. ఇక్కడ కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు ఇస్తారు. అదేవిధంగా ఇక్కడ మనకి aadabidda nidi కింద చూసుకున్నట్లయితే ఒక ఫ్యామిలీలో ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి, నాకు ఆల్రెడీ పెళ్ళయింది, ఆల్రెడీ ఒక రేషన్ కార్డు ఉంది, ఇప్పుడు నేను దీనికి అర్హులు అవుతానా అని అంటున్నారు. సో ఖచ్చితంగా అవుతారు. మీకు ఆల్రెడీ ప్రీవియస్ రేషన్ కార్డుతో సంబంధం లేదు. ఇక్కడ ఏపీ పర్సన్ అయ్యి మీరు ఏపీ ఆధార్ కార్డు కలిగి ఉంటే చాలు. సో ప్రతి నెల మీకు వేయడం జరుగుతుంది. సిటీలో ఉండే వాళ్ళకి మేము ఎక్కడ అప్లై చేసుకోవాలంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సిటీలో ఉన్నవారైనా ఎక్కడ ఉన్న వాళ్ళైనా సో మనకు ఆన్లైన్లో ఒక పోర్టల్ అయితే ఏర్పాటు చేస్తారు. ఆ పోర్టల్ నుంచి వెళ్ళేసి మీ Aadhaar card address, ration card address వేరుగా ఉన్నా కానీ సంబంధం లేదు, ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారు. ఇంతకు మించి డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.